86వ కీర్తన 17వ వచనాన్ని చదువుకుందాం. Psalm 86 and verse 17. 86వ కీర్తన 17వ వచనాన్ని దేవుని వాక్యంలో నుండి మనం చదువుకుందాం. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు. నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము. యెహోవా, నీవు నాకు సహాయుడవై నన్ను ఆదరించుచున్నావు. God is our comforter. దేవుడిచ్చే ఆదరణ, దేవుడిచ్చే సహాయము చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మనుషులు ఇచ్చే సహాయం ఒక రకంగా ఉంటుంది, ఒక లెవెల్లో ఉంటుంది. కానీ దేవుడిచ్చే ఆదరణ, దేవుడిచ్చే ధైర్యము, దేవుడు అందించే సహాయము ఆయన లెవెల్కు, ఆయన స్టాండర్డ్కు తగినట్లే ఉంటుంది. దేవుడు అత్యున్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని అయిన వాడు. ఆయన చేసే కార్యాలు కూడా ఆయన స్థాయికి తగినట్లుగానే ఉంటాయి. ఇక్కడ భక్తుడు చేస్తున్న ప్రార్థన, దేవా నా సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు. ఆ తర్వాత చెప్పబడిన మాట, నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము. ఈ లోకంలో మనందరికీ ఒక పగవాడు ఉన్నాడు. కొన్నిసార్లు మనం అనుకోవచ్చు, మా పక్కింటి వారే మా పగవారండి అని. ఒకసారి కొంతమంది మాకు ఫోన్ చేసి బాధపడుతుంటారు, మా ప్రక్కింటి వారు, మా నైబర్స్ మాకు చాలా ప్రధాన శత్రువులు అండి, అన్ని విషయాల్లో మమ్మల్ని బాధించాలని ప్రయత్నం చేస్తుంటారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుంటారు, మా మీద పోలీస్ కేసులు పెడుతూ ఉంటారు, గట్టి సౌండ్స్ పెడుతూ ఉంటారు, మేము ఫ్యామిలీ ప్రేయర్ కూర్చోగానే మమ్మల్ని డిస్టర్బ్ చేయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారని. కొన్నిసార్లు ఇరుగు పొరుగు వారు శత్రువులుగా తయారవుతూ ఉండొచ్చు. కొన్నిసార్లు కొంతమంది నిష్కారణంగా మనకు శత్రువులు అవుతారు. వారు ఎందుకు శత్రువులు అవుతారో కూడా మనకు we will have no clue. కారణం లేకుండా కొంతమంది మనకు శత్రువులు అయిపోతుంటారు. కొంతమంది మనల్ని అపార్థం చేసుకొని శత్రువులు అవుతుంటారు. కొంతమంది మనం దేవుని నమ్ముకున్నామని, దేవుని వెంబడిస్తున్నామనే కారణం చేత మనకు శత్రువులుగా మారిపోతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఈ లోకంలో మనకి ఏ శత్రువులు లేకపోయినా ఒక ప్రధాన శత్రువు, ఒక పగవాడు మాత్రం మనందరికీ ఉన్నాడు. అదెవరంటే మన విరోధి అయిన అపవాది. He is a common enemy to every believer. ప్రతి విశ్వాసికి ఒక కామన్ ఎనిమీ, మనందరికీ ఉండే ఒక ప్రధాన శత్రువు ఎవరంటే అపవాది. నీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడని దేవుని గ్రంథంలో వ్రాయబడింది. అపవాది మృంగడానికి చూస్తూ ఉంటాడు. అపవాది టార్గెట్ ఎవరంటే దేవునిలో ఉన్న బిడ్డలే. The enemy is constantly on watch. అపవాది ఎప్పుడు నిద్రపోడు, అపవాది ఎప్పుడు ఏమరపాటుతో ఉండడు, అపవాది ఎప్పుడు కూడా మరి పోతే పోన్లే దేవుని బిడ్డలను వదిలేద్దాము అని అనుకోడు. కానీ ప్రతి క్షణము ఏదో ఒక అవకాశం కొరకు అపవాది ఎదురు చూస్తూనే ఉంటాడు. ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో నువ్వు కింద పడాలని, నీవు క్రింద పడితే నిన్ను చూసి సంతోషించాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ భక్తుడు చేస్తున్న శ్రేష్టమైన ప్రార్థన ఏంటంటే, నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచు. నీ పగవాడు నిన్ను చూసి ఆనందించే స్థితిలో దేవుడు నిన్నెప్పుడూ పెట్టడు. హల్లెలూయా.
మన శత్రువు మనల్ని చూసి అతిశయించేటట్లు, మన శత్రువు మనల్ని చూసి నవ్వేటట్లు, నవ్వుల పాలయ్యేటట్లు దేవుడు మనల్ని ఎప్పుడూ చేయడు. ఒకవేళ నీతిమంతుడు 7 సార్లు క్రింద పడినా మళ్ళీ తిరిగి లేస్తాడంట. నా శత్రువా, నా మీద నీవు అతిశయపడవద్దు. ఒకవేళ నీ స్థితి ప్రస్తుతానికి ఇబ్బందికరంగా ఉందేమో, ప్రస్తుతానికి నీవు ఎదుర్కొంటున్న శ్రమల వలన నీ తల దించుకున్నట్లుగా ఫర్ the time being ఉన్నావేమో. యోసేపు కూడా తన జీవితంలో కొన్ని సంవత్సరాల తరబడి శ్రమలు, ఒక శ్రమ తర్వాత ఒక శ్రమ, ఒక పరీక్ష తర్వాత మరొక పరీక్ష, ఒక క్లిష్ట పరిస్థితి తర్వాత మరొక క్లిష్ట పరిస్థితి అన్నట్లుగా తన జీవితంలో ఎన్నో పరిస్థితులు ఎదుర్కొన్నాడు. కానీ అల్టిమేట్గా దేవుడు తన బిడ్డకు జయాన్ని అనుగ్రహించాడు. శత్రువులైన వారందరూ సిగ్గుపడేటట్లు. యోసేపు జీవితంలో అతనికి ప్రధాన శత్రువులు ఎవరంటే అన్నలే. అన్నలే యోసేపుకు ప్రధాన శత్రువులుగా మారిపోయారు. కొన్నిసార్లు విచిత్రం ఎలా ఉంటుందంటే, మన ప్రధాన శత్రువులు కొన్నిసార్లు ఇంట్లోనే ఉంటారు, ఇంకెవరో బయట వరకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఏదో అనుకోకుండా అనుకోని పరిస్థితుల్లో స్వంత తోబుట్టువులే శత్రువులుగా కొన్నిసార్లు మారిపోతూ ఉండొచ్చు. నీ ఇంటి ప్రక్కన వారే నీకు శత్రువులు అయిపోతూ ఉండొచ్చు. నీవు బాగా ప్రేమించిన ప్రాణ స్నేహితులే సడన్గా వారి పరిస్థితి మారిపోయి నీకు శత్రువులుగా, నీకు కీడు కలగాలని, నీవు క్రింద పడిపోతే ఆనందించాలని ఒకవేళ సంతోషించే పరిస్థితికి రావచ్చేమో, ఎదురు చూసే పరిస్థితికి రావచ్చేమో. కానీ భక్తుడు చెప్తున్న మాట, నా పగవారు చూచి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము. ఈ రాత్రికాల సమయంలో కూడా దేవుడు ఒక శుభకరమైన ఆనవాలును నీకు నాకు దయచేయాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ శుభకరమైన ఆనవాలు ఏం చేస్తుందంటే, మన శత్రువు మనల్ని చూసి సిగ్గుపడేటట్లు మన దేవుడు మన తలను ఎత్తేవాడని 3వ కీర్తనలో వ్రాయబడింది. The Lord is the lifter of your head. ఆయన నీ తలను పైకి ఎత్తేవాడు. నువ్వు ఒకవేళ అవమాన భారంతో, అపజయంతో తలదించుకొని ఉన్నావేమో, ఒకవేళ నిస్సహాయ స్థితిలో తలదించుకొని ఉన్నావేమో, కానీ నీ తలను దేవుడు ఎత్తాలని కోరుకుంటున్నాడు. నీ శత్రువు నిన్ను చూసి సిగ్గుపడేటట్లు దేవుడు చేయాలనుకుంటున్నాడు. కానీ నిన్ను సిగ్గుపడే స్థితిలో దేవుడు ఉంచాలని ఎన్నడూ ఆయన తలంచడం లేదు. ఒకవేళ అటువంటి పరిస్థితి నీకు ఉన్నట్లయితే ఈ రాత్రికాల సమయంలో ఈ వాగ్దానము, ఈ ప్రార్థన నువ్వు చేయగలిగితే, ప్రభువా, నా శత్రువు నన్ను చూసి, నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరచు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు దేవుని ఆనవాళ్ళ కొరకు అడిగారు. They asked God for some proofs. దేవా, ఇది నిజంగా నువ్వు చెప్తున్నావా? ఇది నిజంగా నీ స్వరమేనా? ఇది నిజంగా నీ మాటేనా? నేను నిజంగా వెళ్ళాలా? నువ్వు చెప్తున్నావా లేకపోతే ఇంకెవరైనా నాకు చెప్తున్నారా అని చాలామంది భక్తులు తమ జీవితాల్లో దేవుని ఆనవాళ్ళు అడిగినట్లు మనం చూస్తాం. సంసోను పుట్టడానికి ముందు సంసోను యొక్క తల్లిదండ్రులకు దేవుని దూత ప్రత్యక్షమై మీకు ఒక కుమారుని దేవుడు అనుగ్రహించబోతున్నాడు, అతడు నాజీరు చేయబడినవాడుగా, ప్రతిష్ఠించబడినవాడుగా, దేవుని ప్రజలను ఫిలిష్తీయుల చేతి నుండి విడిపించడానికి ఒక న్యాయాధిపతిగా నేను ఏర్పాటు చేసుకోబోతున్నాను అని అడిగినప్పుడు వారు కూడా దేవుని సన్నిధిలో ఒక ఆనవాలు అడిగినట్లు వాక్యంలో మనం గమనిస్తున్నాం. అలాగే గిద్యోను కూడా దేవుని సన్నిధిలో ఆనవాలు అడుగుతుంటాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులు దేవుని సన్నిధిలో ఒక ఆనవాలును అడిగినట్లు మనం చూస్తున్నాం. దేవుడు కూడా మనకు శుభకరమైన ఆనవాలు దయచేసే దేవుడు. నీ విశ్వాసాన్ని బలపరచడానికి నువ్వు కన్ఫర్మేషన్ కావాలంటే, అయ్యా నాకు శుభకరమైన ఆనవాలు నీవు దయచేయి అని అడిగితే దేవుడు నీకు ఒక శుభకరమైన ఆనవాలును దయచేయాలని ఆయన ఆశిస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఒక ద్వారం మూసుకుపోయిందేమో, you may be looking at a door, ఆ ద్వారం తెరవబడుతుంది, తెరవబడుతుంది, తెరవబడుతుందని దాని కొరకు వేచి చూసావేమో. Maybe for months, maybe for years, కొన్ని నెలల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి ఒక ద్వారం నీ కొరకు తెరవబడుతుందని ఎదురు చూసావేమో. అయితే అల్టిమేట్గా ఆ ద్వారం మూయబడిన ద్వారంగా నీ ఎదుటుందేమో. కొన్నిసార్లు మనం ఎక్స్పెక్ట్ చేసినవి జరగనప్పుడు చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటాం. నేను ఆశించానే, నేను ఆశించినది నాకు ఎందుకు దొరకడం లేదు, నేను ఆశించింది ఎందుకు పొందుకోలేకపోతున్నాను. నీ ఎదుట ఉన్న ద్వారాన్ని దేవుడు మూస్తే దేవుడు మరి యొక్క శ్రేష్టమైన ద్వారాన్ని నీ కొరకు తెరుస్తాడు. హల్లెలూయా. అది నీ ఉద్యోగ విషయంలో అయినా, నీ వివాహ విషయంలో అయినా, నీ వ్యాపార విషయంలో అయినా, ఏ విషయంలో అయినప్పటికీ God will open a door for you. God will make a way for you. ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన పాట ఉంది, God will make a way where there seems to be no way. మార్గం లేదు, ద్వారం లేదు, there is no way for me, ఇంకా నేను విడుదల పొందగలిగిన పరిస్థితి లేదు, I'm stuck, అన్ని విధాలుగా తలుపులన్నీ మూయబడి ఉన్నాయి, అన్ని ద్వారాలు మూసుకొని ఉన్నాయి, నేను ఎలా ముందుకు వెళ్తానని అటువంటి పరిస్థితుల్లో నీ జీవితం ఉన్నట్లయితే God will make a way for you. నీ కొరకు ఒక మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. నిన్నటి దినం మనం జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు రాజమార్గాన్ని ఏర్పాటు చేస్తాడంట, పరిశుద్ధమైన మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు, నీవు కోరుకొనవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాడని నిన్నటి దినం మనం ధ్యానం చేసుకున్నాం. కనుక దేవుడు నీ కొరకు ఒక మార్గాన్ని సరళము చేస్తాడు. మన సొంత మార్గాలు కావాలా మనకి? దేవుని మార్గం కావాలా? దేవుని మార్గం, God's way is the best way, God's way is the ultimate way. దేవుని మార్గంలో మనం వెళ్తే ఇంకా మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. దేవుని మార్గము శ్రేష్టమైన మార్గం, దేవుని మార్గము మేలుకరమైన మార్గం. కనుక ఈ రాత్రికాల సమయంలో అడుగుదాం, ప్రభువా నా శత్రువు నన్ను చూసి సంతోషించేటట్లుగా మాత్రం నా స్థితిని ఖచ్చితంగా ఉంచకు. నా శత్రువు అపవాది నన్ను చూసి అతిశయించేటట్లు నేను పడిపోకూడదయ్యా, నన్ను నిలబెట్టు ప్రభువా, నా కుటుంబాన్ని నీలో నిలబెట్టు. ఆర్థికంగా మీ స్థితిగతులు ఎలా ఉన్నా, లేకపోతే మరొక మరొక విషయంలో మీ పరిస్థితి ఎలా ఉన్నా, పాపంలో విశ్వాసి పడిపోతే మొట్టమొదటిగా అతిశయించేది, ఆనందించేది, గంతులు వేసేది సాతాను.
ఆ సమయంలో దుఃఖపడేది ఎవరో తెలుసా? దేవుడే. దేవుని దుఃఖ పెట్టాలనుకుంటున్నావా? దేవుని డిసప్పాయింట్ చేయాలనుకుంటున్నావా? లేకపోతే దేవుని ముఖంలో చిరునవ్వుని చూడాలని ఆశపడుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతిదినము ఒకవైపు దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన కొరకు మనల్ని బలపరచాలని, మనల్ని జయ జీవితంలో నడిపించాలని, అన్ని విషయాల్లో మనకు జయం ఇవ్వాలని, శోధనలో మనం సహించడానికి ఆయన కొరకు నిలబడడానికి శక్తినివ్వాలని ఒక ప్రక్క దేవుడు చూస్తూ ఉంటే, మరొక ప్రక్క అపవాది కాసుకొని ఉంటాడు. పాపంలో పడిపోవాలని, శోధనలో మనం చిక్కుకోవాలని, పాపంలో మనం జీవిస్తూ దేవునికి దూరం అవ్వాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దేవుని సంతోష పెడదామా లేక అపవాదిని సంతోష పెడదామా? సిగ్గుతో మన తలను దించుకొని మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని డిసప్పాయింట్ చేద్దామా, లేక మన శత్రువు సిగ్గుపడినట్లుగా దేవుని కొరకు మనము నిలబడదామా? ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలు ఎందుకొరకంటే అపవాదిని సిగ్గుపరిచి దేవుని నామానికి మన కుటుంబాల ద్వారా జయం రావడానికి. ఆమేన్. ఈ రాత్రికాల సమయంలో అడుగుదాం, ప్రభా నా కుటుంబం ద్వారా, నా జీవితం ద్వారా అపవాదికి ఎప్పటికీ సిగ్గు రావాలి, నీ నామానికి మహిమ రావాలి. That is the only goal, that is the ultimate purpose of my life. ఈ లోకంలో ఇంకేవో ఇంకేవో వచ్చినా వస్తానే ఉంటాయి, వెళ్తానే ఉంటాయి కదండి. ఈ లోకంలో ఎన్ని సంపాదించుకున్నా అవన్నీ కూడా తాత్కాలికమైనవే. కానీ మన జీవితాల్లో మన అంతిమ లక్ష్యము, మన గోల్ ఏమై ఉండాలంటే నా దేవుని నా జీవితం ద్వారా నేను మహిమపరచాలి. కనుక మన శత్రువు మన మీద అతిశయించకుండునట్లు ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనల్ని బలపరచులాగున, ఆయన మహిమ కొరకు ఆయన్ని సంతోషపెట్టే విధంగా జీవించినట్లుగా దేవుడు మనందరినీ బలపరచునుగాక. ఆమేన్.